ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇకపోతే ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీన ఆదివారం రోజునైతే జరగబోయేది ఇదే. కానీ విని అదృష్టాన్నైతే వీరు ఈ సింహరాశి వారి పొందుతున్నారు. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. ఇక వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి సమస్యలున్నా 24 గంటలైతే పరిష్కారం లభించును. మీ పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారి కని విని అదృష్టాన్ని ఎలా పొందబోతున్నారు, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముప్ప 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఇక ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా వీరు చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇక ఈ రాశివారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో లేదా పెద్ద ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారైతే ఊహించని విధంగా ఏదైనా బిజినెస్లో విజయం అనేది కలగవచ్చు. అలానే వీరికి అనుకోకుండా రాత్రికి రాత్రి అదృష్టం తలిగి ధనవంతులు కూడా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరి యొక్క గ్రహాల యొక్క అద్భుతంగా ఉంటుంది. గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి కనుక మీరు ఏదైనా చిన్న లాటర్ని కొని వదిలేసినా అందులో చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. కనుక మీ విజయాన్ని అయితే కలిగింపజేస్తూ ఉంటుంది. మీరు ఊహించని విధంగా కోటీశ్వర్లు కూడా అయ్యే విధంగా అయితే ఈ రోజునైతే మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారు మీరు ఎదురు చూస్తున్న శుభవార్తను వినగలుగుతారు. నూతన గృహ కోసం చేసే ప్రయత్నాలు అయితే మీకు అనుకూలిస్తాయి. ఇక ఈ సింహరాశి వారికి అయితే మీ అభిరుచికి తగిన గృహాన్ని అయితే కొనుగోలు చేసే ప్రయత్నాలైతే రుణ ప్రయత్నాలు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎప్పటి నుంచైతే నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఈ సమయంలో ఖచ్చితంగా మీ కోరికలు అనేది నెరవేరుతాయి. ఇక మీరు కని విని అదృష్టానైతే ఈ రాశి వారైతే పొందబోతున్నారు.